హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to సాయి ప్రాపర్టీస్ అండ్ ప్రాజెక్ట్ ఎర్రచందనం ఫార్మ్ ల్యాండ్స్ అండి. ఇది వచ్చేసి మా సాయి ప్రాపర్టీస్లో రెండో వెంచర్ అండి, ఎడవల్లి. చూడండి ఎంత బాగున్నాయి చెట్లు అయితే. కేవలం 9 లక్షలు అండి, వన్ టైం ఇన్వెస్ట్మెంటు. 9 లక్షలు మీరు ఇన్వెస్ట్ చేసుకుంటే చాలండి. 10 సంవత్సరాల తర్వాత మీకు దాదాపుగా ఒక 20 సెంట్ల మీద వచ్చేసి 2 నుండి 3 కోట్ల ఆదాయం అయితే ఖచ్చితంగా వస్తుందండి. మా కంపెనీ మెయింటెనెన్స్ అయితే చాలా బాగుంటుందండి. మీరు రావచ్చు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాకు కాల్ చేస్తే చాలండి, మేమే మీ దగ్గరకు వచ్చి పికప్ చేసుకుంటాము. మా సైట్ వెంచర్లన్నీ చూపిస్తామండి. మా మెయింటెనెన్స్ చూసి మీకు నచ్చితే తీసుకోవచ్చండి. మన కంపెనీలో ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంటుందండి. దాదాపుగా 10,000 మంది కస్టమర్లు పైగే ఉన్నారండి మన కంపెనీలో. 47 వెంచర్లు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాము. 48, 49, 53 వెంచర్లు కూడా అప్కమింగ్లో ఉన్నాయండి. ఒక్కసారి వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అండి, అంతే. మీ భావితరాలకు వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది. చూడండి చెట్లు అయితే ఎంత బాగున్నాయో. దాదాపుగా ఒక 40 అడుగులు పొడవు అయితే ఉంటాయండి ప్రతి చెట్టు. మెయింటెనెన్స్ అయితే చాలా బాగుంటుంది.
నేను మళ్ళీ చేపిస్తుంది.
వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అండి, 9 లక్షలు, 20 సెంట్లు మీ పేరు మీద రిజిస్టర్ చేసి పాస్బుక్ ఇప్పిస్తామండి.
ఈయనే లోకలే. సేమ్ ఇట్లే చేస్తారు.
మరిన్ని వివరాలకు కాల్ చేయండి. వై శివప్రసాద్ రెడ్డి, 8105712490 అండి.
పోందనా అశోకన్న? అశోక్ దా, దా.
మీరు ఎక్కడున్నా మా సైట్ విజిట్కి తీసుకొని వస్తాము. ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంటుందండి. హాఫ్ అమౌంట్ పే చేస్తే హాఫ్ అమౌంట్ కంపెనీ లోన్ ఇస్తుంది. మంత్లీ మంత్లీ ఈఎంఐ కట్టుకోవచ్చండి. చాలా బాగుంటుంది.
మీరే తీసుకోండి, ఇది బెటర్.
పావు ఎకరా, అర్ధ ఎకరా, ఎకరా అని ఇలా అయితే ఉంటాయండి వెంచర్లో. ఒకసారి సైట్ విజిట్ చేయండి, మీకు నచ్చితేనే తీసుకోండి. నా నెంబర్ 8105712490.